Akhila Padmashali Samajam Bhiwandi అధ్యక్షుడు రామకృష్ణ పుట్టపత్ని గారి మార్గదర్శనంలో ఎన్నడలేని విధంగా పెద్ద సంఖ్యలో చాలా మంచిగా సమాజ సంస్కృతి భవనంలో ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. ఈ యొక్క ఉచిత వైద్య శిబిరంలో పెద్ద సంఖ్యలో ప్రజలు వచ్చి తమ ఆరోగ్య తనిఖీ చేయించుకున్నారు. మ్యాక్స్ మేడ్ మరియు శ్రీవర్ధన్ హాస్పిటల్ గారి డాక్టర్స్ సేవలు అందజేశారు. అఖిల పద్మశాలి సమాజం భివండి అధ్యక్షుడు రామకృష్ణ పుట్టపత్ని గారు మ్యాక్స్ మేడ్ మరియు శ్రీవర్ధన్ హాస్పిటల్ గారి బృందానికి ధన్యవాదాలు తెలిపారు. ఈ యొక్క ఉచిత వైద్య శిబిర కార్యక్రమంలో అఖిల పద్మశాలి సమాజం ప్రధాన కార్యదర్శి బాలకృష్ణ కళ్యాణం కేకే, ఉపాధ్యక్షులు కొంక మల్లేశం, ట్రస్టీ వేమన నరసయ్య, వంగ పురుషోత్తం, న్యాయదాన కమిటీ చైర్మన్ శ్రీనివాస్ ఎలిగేటి, నారా బలరాజ్, డాక్టర్ లక్ష్మీనారాయణ దైవనపల్లి, చిలువరి రాజేశం, కోడం లక్ష్మీనారాయణ, సుంక శశిధర్, దారద కంకయ్య, వీరేంద్ర బొల్ల, శివప్రసాద్ బినాథ్, వంగ రాముళ్ళు, వాసం రాజేందర్, మోహన్ కొండ, కొండి మల్లేశం, రాజేష్ ఉప్లాంచే, సాగర్ వెంగల్, ధన్వంతరి మామిలాల్ మరియు తదితరులు పాల్గొన్నారు. ఉచిత వైద్య శిబిరంలో ప్రజల కోసం శ్రీధర్ బోగా గారు ఉచిత మందులు సహాయం పడ్డారు. వారికి కూడా సమాజం అధ్యక్షుడు రామకృష్ణ పుట్టపత్ని గారు ధన్యవాదాలు తెలిపారు. శ్రీ సమాజం ఆధ్వర్యంలో కూడా మెడికల్ క్యాంప్ జరుగుతుంది సార్, ఏమంటున్నారు?
ఈరోజు మొట్టమొదటిసారిగా అఖిల పద్మశాలి సమాజం భివండి తరపున మెగా క్యాంపు దాదాపుగా పద్దెనిమిది మంది డాక్టర్సు, స్పెషలిస్ట్ డాక్టర్స్తోని మనము ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి మ్యాక్స్మేడు మరియు శ్రీ వర్ధన్ హాస్పిటల్ వారు వారి యొక్క సహకారంతో మనం ఈరోజు క్యాంప్ ఏర్పాటు చేశాం. ఒక చెప్పాలంటే ఒక భివండి సమాజం చరిత్రలో ఒక ఒక మైలురాయి మైలురాయి లాంటిది. ఎందుకనగా మన వాళ్ళకి ఎన్నో ఆరోగ్య సమస్యలు ఉన్నా కానీ పెద్ద డాక్టర్ డాక్టర్ దగ్గరికి పోయే పోవాలంటే చాలా పెద్ద ఫీజు చెల్లించుకోవాల్సి వస్తుంది. కాబట్టి అందరినీ ఒకే చోటుకి తీసుకురావాలి, ఒక పెద్ద శిబిరం ఏర్పాటు చేయాలని ఒక సంకల్పంతోనే అఖిల పద్మశాలి సమాజం భివండి మొత్తం పదాధికారులు, సమాజ పెద్దలు, బాంధవులు కలిసి ఒక మంచి నిర్ణయం తీసుకోవడం జరిగింది. దానికి అనుగుణంగా ఈరోజు మనం ప్రారంభించాము ఈ యొక్క శిబిరాన్ని. చాలామంది మన వాళ్ళు ఈ యొక్క శిబిరంలో తమ యొక్క సమస్యలు, తమ యొక్క ట్రీట్మెంట్ కోసం వస్తున్నారు. ఇంకా కూడా చాలామంది మన మూడు గంటల వరకు ఈ యొక్క కార్యక్రమం జరుగుతుంది. మన వాళ్ళు వచ్చి ఈ యొక్క మంచి సదావకాశాన్ని వినియోగించుకోవాలని కోరుతున్నాను.
సార్, ఇది ఒక్కసారి ఉంటుందా? మళ్ళీ మనం చేస్తున్నాం మళ్ళీ
మళ్ళీ ఎప్పుడు అవకాశం ఈ యొక్క డాక్టర్స్, హాస్పిటల్ వాళ్ళు మన మనం సంప్రదిస్తే మనము ఈ యొక్క క్యాంప్ ఏర్పాటు చేయడానికి మనం సహకరిస్తాం వాళ్ళకు.
అఖిల పద్మశాలి సమాజం భివండి అధ్యక్షుడు రామకృష్ణ పుట్టపత్ని గారి మార్గదర్శనంలో ఎన్నడలేని విధానంగా పెద్ద సంఖ్యలో చాలా మంచిగా సమాజ సంస్కృతి భవనంలో ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. ఈ యొక్క ఉచిత వైద్య శిబిరంలో పెద్ద సంఖ్యలో ప్రజలు వచ్చి తమ ఆరోగ్య తనిఖీ చేయించుకున్నారు. మ్యాక్స్ మేడ్ మరియు శ్రీవర్ధన్ హాస్పిటల్ గారి డాక్టర్స్ సేవలు అందజేశారు. అఖిల పద్మశాలి సమాజం భివండి అధ్యక్షుడు రామకృష్ణ పుట్టపత్ని గారు మ్యాక్స్ మేడ్ మరియు శ్రీవర్ధన్ హాస్పిటల్ గారి బృందానికి ధన్యవాదాలు తెలిపారు. ఈ యొక్క ఉచిత వైద్య శిబిర కార్యక్రమంలో అఖిల పద్మశాలి సమాజం ప్రధాన కార్యదర్శి బాలకృష్ణ కళ్యాణ కేకే, ఉపాధ్యక్షులు కొంక మల్లేశం, ట్రస్టీ వేమన నరసయ్య, వంగ పురుషోత్తం, న్యాయదాన కమిటీ చైర్మన్ శ్రీనివాస్ ఎలిగేటి, నారా బలరాజ్, డాక్టర్ లక్ష్మీనారాయణ దైవనపల్లి, చిలువరి రాజేశం, కోడం లక్ష్మీనారాయణ, సుంక శశిధర్, దారద కంకయ్య, వీరేంద్ర బొల్ల, శివప్రసాద్ బినాథ్, వంగ రాములు, వాసం రాజేందర్, మోహన్ కొండ, కొండి మల్లేశం, రాజేష్ ఉప్లాంచే, సాగర్ వెంగల్, ధన్వంతరి మామిలాల్ మరియు తదితరులు పాల్గొన్నారు. ఉచిత వైద్య శిబిరంలో ప్రజల కోసం శ్రీధర్ బోగా గారు ఉచిత మందులు సహాయం పడ్డారు. వారికి కూడా సమాజం అధ్యక్షుడు రామకృష్ణ పుట్టపత్ని గారు ధన్యవాదాలు తెలిపారు.